ఈరోజు కాకరకాయ పులుసు చేస్తున్నాండి. చాలా బాగుంటుంది. పావు కిలో కాకరకాయలు, 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, కారము, సాల్టు, పసుపు, ఒక టమాటో, 4-5 వెల్లుల్లి, కొంచెం శనగపప్పు, ఒక స్పూను ధనియాలు, పల్లీలు, కాజు, జీలకర్ర, ఎండుమిర్చి, కొంచెం చింతపండు, పోపు దినుసులు అండి. స్టార్ట్ చేసుకుందాము. చాలా బాగుంటుంది. వేపుకుందామండి. ఫస్ట్ మనము పల్లీలు వేసుకుందామండి. కాజు వేసేసుకుందాం. వేగిన తర్వాత ఇవన్నీ వేసేసుకుందాం. ఇవి కొంచెం వేగినాయి కదండి, ఇవన్నీ వేసేద్దాం ఇక. ఒక 3 ఎండుమిర్చి అండి. ముందు ఎందుకు వేసినంటే అవి కొంచెం లేట్గా వేగుతాయి కదండి, ఇవి తొందరగా వేగుతాయి. అందుకనే అవి కొంచెం ముందు వేపిన తర్వాత వేపేసుకుంటున్నామండి మనం. చూడండి, మంచిగా వేగిపోయినాయి. ఇవి చల్లార్చినాక మనం మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ వేసినండి, ఎందుకంటే ఇవి మనం కాకరకాయలు కొంచెం ఫ్రై చేసుకొని అప్పుడు పులుసు చేసుకుందాం. ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకొని అప్పుడు మనం పులుసు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే సేదు ఉన్నదని చాలామంది కాకరకాయ చేసుకోరు కదా. మనం ఇట్లా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకొని మనం పులుసు చేసుకున్నామంటే అసలు చేదు ఉండదండి, చాలా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయాలి. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి. ఆయిల్లో ఈ మాత్రం ఫ్రై అయితే కొంచెం మెత్తబడతాయి కదా, మనకు చేదు అనేది ఉండదు, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇది తీసేసుకొని ఇదే ఆయిల్లో పోసి పెట్టుకుందామండి. చూడండి, ఇట్లా ఫ్రై చేసుకోవాలి మనం. ఎక్కువ మాడిపోకుండా ఇట్లా కొంచెం కాకరకాయలు ఉడక వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు చేదు ఉండదు. ఇప్పుడు ఇదే ఆయిల్లో పోపు దినుసులు అండి. కొంచెం మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఇప్పుడు ఇందులోనే 2 ఉల్లిపాయలు అండి, సన్నగా కట్ చేసుకున్నాయి.
చిన్నపిల్లలైనా సరే అండి ఇట్లా చేయండి, మీరు కంపల్సరీ తింటారు. హెల్త్కి మంచిదండి ఇది. కాకరకాయ చేదు ఉంచుకొని తినాలి కానీ ఇంకా పిల్లలు మనం తింటాం కానీ పిల్లలు తినరు కదండి, అందుకోసం ఇట్లా చేసుకోవాలి. అందరు తింటారు, పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు అందరు తింటారు. కలమకండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చివాసన పోయే వరకు వేపుకుందాము. ఉల్లిపాయలు ఎక్కువ ఏం మాడనీయద్దు, ఎందుకంటే మనం చింతపండు రసం వేసుకుంటాం కదా, ఇవి చాలా మాడనీయకుండా మనము కాకరకాయలు కూడా ఎట్లా ఉడికించుకున్నామో ఇవి కూడా అట్లా ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వనీయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసుకుందామండి. ఉల్లిపాయలు కొంచెం మగ్గినాయి కదండి, కొంచెం కొత్తిమీర, ఒక టమాటో. మీకు ఇష్టం ఉంటే 2 టమాటాలు కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే కొంచెం చింతపండు రసం వేస్తున్నా కదా, అందుకని ఒక టమాటా వేస్తున్నా. టమాటా కొంచెం సాఫ్ట్గా అయిన తర్వాత మనం ఇప్పుడు ఇందాక అవి ఫ్రై చేసుకున్నాం కదా, అన్నీ వేయించుకున్నాం కదా మసాలాలు, అవి వేసేసుకోవాలండి. చూడండి ఇట్లా టమాటా కొంచెం ఫ్రై అయినాక మనం ఇప్పుడు వెల్లుల్లి, పల్లి, కాజు అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఇప్పటిదాకా మీకు వేయించేటప్పుడు చూపించినా కదా, అది ఇంట్లో వేసేసుకుందాం. ఈ పులుసుకు ఇది వేస్తే చాలా బాగుంటుందండి టేస్టు. మీరు కూడా ఖచ్చితంగా ఇట్లా చేయండి, చాలా బాగుంటుంది. ఇది కొంచెం ఫ్రై అయినాక అప్పుడు మనము ఇలా చింతపండు రసం వేద్దాం. చూడండి ఇట్లా మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది కదా. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఇప్పుడు చింతపండు రసం వేసుకుందామండి. ఒక నిమ్మకాయ సైజు. మీకు పులుసు తక్కువ కావాలనుకుంటే ఇంకా తక్కువ వేసుకోవచ్చు, మీకు పులుసు మంచిగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు అండి.
చాలా బాగుంటుందండి టేస్ట్. మనం ఇంకిని ఇలా కొన్ని వేడి వాటర్ వేసుకుందామండి. ఇది మంచిగా ఫ్రై అయిన దాంట్లో చల్ల వాటర్ వేసుకోవద్దండి, ఎప్పుడైనా టేస్ట్ మారిపోతుంది. కొంచెం గోరువెచ్చని వాటర్ వేసుకుంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు సరిపోయినంత కొన్ని వాటర్ వేస్తాను. ఇప్పుడు మరి మంచిగా చిక్కబడుతుంది కదండి. గ్లాస్ వేసేసినండి వాటరు. ఇది మంచిగా మరగాలండి. ఒక 5 నిమిషాలు మంచిగా మరగబెడదాం. ఇప్పుడు సరిపోయినంత కారం అండి. కొంచెం ఘాటే తింటామండి. మీరు అందులో 2 ఎండుమిర్చి వేసిన కదండి, కొంచెం తక్కువ వేసిన, మీకు ఎంత అవసరం ఉంటే అంత వేసుకోండి. కారం మాత్రము. సాల్ట్ అండి సరిపోయినంత. ఇప్పుడు ఒక 3 పచ్చిమిర్చి కాటు పెట్టేద్దాం. ఈ పులుసులో ఈ పచ్చిమిర్చి మరుగుతుంటే చాలా టేస్ట్ వస్తుందండి. మంచిగా పులుసు మరిగిన తర్వాత మళ్ళీ సాల్ట్ కారం చూసుకుందాం ఒకసారి. ఇప్పుడు పులుసు చక్కగా మరిగింది కదండి. కొంచెం మరిగిన తర్వాత ఈ కాకరకాయలు మనం ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మంచిగా ఇందులో ఉడకనిద్దాం. ఇట్లా మరిగి చిక్కగా అవుతుందండి. మనం మంచిగా కాకరకాయలో ఉడికి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత అప్పుడు బంద్ చేసుకుందాం. చూసుకుందామండి ఒకసారి. ఒక 5 నిమిషాలు అయిపోయింది. చూడండి, అబ్బా చాలా బాగా అయిందండి. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, సూచనలు లేకండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందామండి. సరి కలుపుదామా? Wow super. చూడండి, వేడి వేడి అన్నంలా ఈ కాకరకాయ పులుసు వేసుకొని తింటే ఎంత బాగుంటుందండి. ఇందులో మనం పైనకెళ్ళి పచ్చిమిర్చి వేసుకున్నాం, అవి ఉడికిపోయినాయి. కాకరకాయ కూడా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. కాకరకాయలు పడేయకుండా తినాలండి, ఎందుకంటే మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకొని మనం బంద్ చేసుకుందామండి.
అయిపోయింది కదండి. స్టవ్ ఆఫ్ చేసుకుందామండి మనము. కర్రీ రెడీ అయిపోయింది, బంద్ చేసుకుందాం. చూడండి, కాకరకాయ పులుసు మనం తయారు చేసుకున్నాం కదండి. గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది వేడివేడి అన్నంలో వేసుకుంటే. నేను అన్నీ ఎట్లెట్లా చేసిన అన్నీ చూపించిన కదండి. ఇందులో మీరు కొంచెం బెల్లం వేసుకున్నా కూడా మీ ఇష్టం అండి, నేనైతే వేయలేదు. చాలా బాగుంటుంది ఈ కాకరకాయ పులుసు. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి. మీరు కూడా చూసి టేస్ట్ చేయండి, కామెంట్లో నాకు తెలియజేయండి, నేను సంతోషపడతా. చాలా బాగుంటుందండి, మీరు కంపల్సరీ ట్రై చేయండి.